మంగళగిరిలో టౌన్ సిఐ తప్పుడు కేసుల వినోద్ కుమార్. తప్పుడు కేసులు ఎందుకు అంటున్నానంటే, రత్నాల చెరువులో నాపై, నా భార్యపై దాడి జరిగి ఇప్పటికీ అది ఏం దాడి జరిగింది ఏంటనేది ఇప్పుడు నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఇంకా మాకే సిగ్గుగా చిన్నతనంగా ఉంది చెప్పుకోవడానికి. కానీ ఈ పోలీసులకి సిగ్గు లేదు, చిన్నతనం లేదు. అంతేకాదు వీళ్ళకి పై అధికారులు అన్నా కూడా భయం లేదు. మరి D.S.P అంటే భయం లేదు. ఈ D.S.P అంటే భయం ఉండదులే, ఎందుకంటే ఇది D.S.Pకి కూడా మరి సిగ్గుగా అనిపించట్లేదు, మరి భయంగా అనిపించట్లేదు, మరి నష్టపోయిన వాళ్ళ పట్ల బాధ కలగట్లేదు, మరి అతని విధుల పట్ల బాధ అనిపించట్లేదు. ఎందుకంటే నేను ఈ విధంగా ఒక పై అధికారిని అంటున్నానంటే, మరి మేము సీఏ దగ్గరికి వెళ్ళి మా మీద తప్పుడు కేసు కట్టావిందని అడిగితే వెళ్ళి డిఎస్పిని అడుగు అంటాడు. మరి డిఎస్పిని వెళ్ళి అడిగితే ఏం చెబుతాడంటే, వాడేదో ఆ రోజు తప్పుడు కేసు కట్టాడులే తెలుసో తెలియక, నేనున్నాను కదా మీకు నష్టమేం జరగలేదుగా అంటాడు. అదేంటండి నష్టం జరగలేదు అంటారేంది? ఏమో నన్ను బట్టలోడు తీసి కొట్టి పబ్లిక్గా నిట్ట మధ్యాహ్నం 2ంటికి అడ్డం వచ్చిన నా మిస్సెస్ని దొంగతనం చేసి నగలు దొంగిలించి మెడలో పట్టపగలు 150 మంది దాడి చేస్తే ఇంకా నష్టం కలగలేదు అంటారు ఏందన్నాను. అంతేకాదు మేమంటాం కాదు, అసలు వీళ్ళ మీద మేము సంబంధిత మహిళా కమిషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు వీళ్ళని ఎట్ట తిడుతున్నారంటే, మీరు అసలు ఊళ్ళో ఉన్నారా, విధుల్లో ఉన్నారా, పని చేస్తున్నారా లేదా అని అంత దుర్భాషలు ఆడుతున్నారు. అంతేకాదు మేము ఇంకొక వేరే వేరే సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్తే మరి వాళ్ళు కూడా అసలు మీకు ఇంత నిట్ట మధ్యాహ్నం ఇట్ట జరిగితే మీకు కళ్ళకి కనబడతలేదా, మీరు సోద్యం చూస్తున్నారా అంటే మరి వీళ్ళు నీళ్లు మింగుతా సమాధానాలు చెప్పే పరిస్థితికి వచ్చారు. మరి మంగళగిరి టౌన్ D.S.P Muralikrishna కానీ, మరి సిఐ వినోద్ కుమార్ కానీ ఇప్పటికి కూడా వీళ్ళకి బాధ్యత అనిపించట్లేదు, భయం అనిపించట్లేదు. వీళ్ళకి D.S.P పక్కన పెట్టండి, ఎందుకంటే ఈ డిఎస్పి అను మరి సిఏనే ఇది కలిసి తప్పుడు కేసు కట్టారనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. లేకపోతే ఇది తప్పుడు కేసు కాకపోతే ఇప్పటికీ 4 నెలలు అయింది ఇది జరిగి, అంటే నవంబర్ 21వ తారీఖు నాడు జరిగితే ఇది మార్చి నెల, అంటే ఇప్పటికి 4 నెలలు దాటినా కూడా వీళ్ళకి బాధ్యత లేదు, భయం లేదు, శ్రద్ధ లేదు. నష్టపోయిన వాళ్ళు అసలు ఒక ఆడదానికి రక్షణ కల్పించలేకపోయారు అంటే ఈ సిఐని కానీ ఈ D.S.P కానీ అసలు వీళ్ళ కాకి బట్టలకే కళంకి, వీళ్ళ కాకి బట్టలకి అవమానం. అసలు వీళ్ళు ఈ కాకి బట్టలను అడ్డం పెట్టుకొని దోచుకుంటున్నారు వీళ్ళు. అంతేకాదు నేను వీళ్ళ స్టేషన్లో కొంతమంది పోలీసులను అడిగితే ఏం చెబుతారంటే, మీకు D.S.P అంటే సిఐకి ఎందుకు ఉంటుందండి భయం, D.S.P తీసుకున్న లంచాలన్నీ కూడా, సారీ సిఐ తీసుకున్న లంచాలన్నీ కూడా మరి D.S.P కలిసి పంచుకుంటారు, మరి ఇలా పంచుకునేటప్పుడు వీళ్ళకి భయం ఎందుకు ఉంటుందని వీళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్లోనే కొంతమంది చెప్తున్నారు. నేను అవసరమైతే అది ఎక్కడ చెప్పించాలో అక్కడ ఎక్కడ చెప్పాలో అక్కడ చెబుతాను ఆ పేర్లతో సహా. సరే, ఈ విధంగా వీళ్ళ పనితీరు ఉంది. ఇంతకు ఇప్పటికి కూడా ఇంతకు నేను ఇంత బాధ్యత రహితంగా భయం లేదని ఎందుకు అంటున్నానంటే, మరి మేము సంబంధిత అసలు ఈ వ్యవస్థలో అంటే హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్న హైలీ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళినా కూడా ఈ రోజుకి 120 రోజులు గడిచిన భయం లేదు వీళ్ళిద్దరికి కూడా, సీఏకి కూడా భయం లేదు. ఆఖరికి మాపై కట్టిన తప్పుడు కేసులు కూడా తొలగించలేదు, మా దగ్గర దొంగిలించిన బంగారం ఇప్పించలేదు, సోషల్ మీడియాలో ఆడవాళ్ళ ఫోటోలు పెడితే అవి తొలగించలేకపోయారు, వీడియోలు తీసిన వాళ్ళని అరెస్ట్ చేయించలేకపోయారు, 150 మంది కలిసి నా మీద దాడి చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయారు. కానీ నా మీద మా ఇంటికి ఒకడు టీడీపీ వాడు వచ్చి నాకు డబ్బులు ఇవ్వాల్సింది వాడి దాడి చేస్తే 12 గంటల్లో నన్ను రిమాండ్కి పెట్టారు. మరి వీళ్ళు తప్పుడోళ్ళు అనాలా, ఒప్పుడోళ్ళు అనాలా వీళ్ళని? ఇప్పుడు మీరు ఈ మంగళగిరి ప్రజలు నిర్ధారించండి. అట్లాగే ఈ విధంగా ఉన్నారు. అందుకే పోలీసు వ్యవస్థని అమ్మనా బూతులు తిడతా ఉంటారు బయటకు పక్కకు వచ్చి బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పనులకి. మరి ఇలాంటి అధికారులు ఉండబట్టే తిడుతున్నారు. లేకపోతే కాకి బట్టలు కాకి డ్రెస్ అన్నా పోలీసు వ్యవస్థ అన్న రాష్ట్రానికి దేశానికి చాలా అవసరమైన వ్యక్తులు. మరి వీళ్ళని ఇలా తిడుతున్నారంటే ఇలాంటి అవినీతి పరులు ఉండబట్టే, ఇలాంటి స్వార్థపరులు ఉండబట్టే, ఇలాంటి లంచగొండులు ఉండబట్టే వీళ్ళు ఆఖరికి ఆ రత్నాల చెరువులో ఎస్సీల దగ్గర లంచం తీసుకొని 120 రోజులు ఈ కేసుని ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. వాళ్ళు తేగలు, పుచ్చకాయలు, కూరగాయలు ఇవి అమ్ముతుంటారు ఆ ఎస్సీలు రత్నాల చెరువులో, నాకు తెలిసి నా మీద దాడి చేసిన వాళ్ళు. మరి వాళ్ళని కూడా వీళ్ళు అరెస్ట్ చేయలేకపోయారంటే మరి వాళ్ళ దగ్గర కూడా లంచాలు తీసుకొని ఉంటారు వీళ్ళు. మరి లంచాలు తీసుకున్న వాళ్ళు అయితే మరి నా కేసులో 12 గంటల్లో నన్ను రిమాండ్కి పెట్టినప్పుడు జరిగిన తర్వాత సంఘటన, మరి ఇలా 120 రోజులైనా ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు కోర్టుకు పెట్టలేదు, ఎందుకు రిమాండ్కి పెట్టలేదు అని నేను ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత పై అధికారులు వీళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోండి. లేకపోతే మీ పోలీస్ వ్యవస్థకే ఇది అవమానకరం. ఒక ఆడదానికి మంగళగిరిలో రక్షణ లేదు. పట్టపగలు బట్టలు ఊడదీసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే రక్షణ లేని పరిస్థితికి ఈ మంగళగిరి పోలీసులు తయారయ్యారు. ఆఖరికి ఘటన జరిగి 120 రోజులైనా కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయారు. అదే ఉంటే వడ్లపూడిలో ఎస్సీల్ని అరెస్ట్ చేశారుగా, మరి ఎందుకు అరెస్ట్ చేయరంటే వాళ్ళంట ఒక 100 మందిని తెచ్చుకున్నారంట, వాళ్ళు కమ్మోళ్ళంట, మీరు 100 మందిని తెచ్చుకోండి అన్నారు. మరి మా సాలోళ్ళు అయితే రారయ్యా 100 మంది అని D.S.P చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఉంది వీళ్ళ ప్రవర్తన. ఇంకా వీళ్ళు చాలా విషయాలు మాట్లాడారు. ఈ సంబంధిత అధికారుల దగ్గర నేను చెప్తాను. నిజాయితీ గల అధికారులు ఇప్పటికైనా మరి గుంటూరు జిల్లాలో ఉంటే నన్ను పిలవండి, నేను వచ్చి ఈ విషయాలు చెబుతా, మాకు న్యాయం చేయండి. Thank you. మీకు రమేలు పాత మంగళగిరి. ఇట్లా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.